హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మటన్ వేపుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, రోట్లో మసాలాలు నూరుతున్నాను. ముందుగా కొబ్బరి వేసి దంచుకుంటున్నాను అనమాట. కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసి దంచుకుంటున్నాను అనమాట. మిక్సీలో కంటే రోట్లో వేసి నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా తెలుసులేండి, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి దంచుకుంటున్నాను అనమాట మెత్తగా. కూర కూడా గుజ్జుగా బాగుంటుంది ఫ్రెండ్స్ దీనిలో వండితే. ఇగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట మటన్లోకి. మటన్ కూడా తీసుకొచ్చారు మా వారు. కడిగాను, కడిగి రైస్ కుక్కర్లో ఉడకబెట్టాను అనమాట. నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. మసాలాలన్నీ రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు పెట్టే కామెంట్ కన్నా లైకే మాకు ఎంతో విలువైనది. ఇగోండి, ఉడకబెట్టుకున్నాను నాలుగు విజిల్స్ వచ్చేదాకా. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటారు. ఇగోండి, ఉడికిపోయింది. నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. అప్పుడే మటన్ మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇగోండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకోండి. ఇందులో ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. Half K G friends, half K G fry చేస్తున్నాను అనమాట. నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై అవ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మటన్ వేసుకోండి. హాఫ్ కేజీ మటన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, మటన్ వేసి అంతా ఒకసారి కలుపుకోండి. మసాలాలు మటన్కి పట్టేలాగా. ఇప్పుడు పసుపు వేసుకోండి, ఒక స్పూను పసుపు వేసి కలుపుకోండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మటన్ ఫ్రై మాత్రం. మటన్ వేపుడు, ఫ్రై వేరు, వేపుడు వేరు. పసుపు వేసి కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కారం ఒక స్పూను వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పట్టేస్తుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మళ్ళీ మూత తీసి ఇదిగోండి గంట పెట్టి కలుపుకోండి. చెప్పాక అడుగు పట్టేస్తుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. ఉప్పు అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉండిద్ది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మటన్ వేపుడు. చాలా ఈజీ అండ్ సింపుల్ అనమాట. ఎక్కువ మసాలాలు కూడా వేసుకునే పని లేదు, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మటన్ వేపుడు, ఇంతే అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో మటన్ వేపుడు. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, పెద్ద కష్టం ఏమీ ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబరు మా బాబుకి రాఖీ పంపించింది అనమాట, ప్రసన్న అమ్మాయి, ప్రసన్న అనే అమ్మాయి. అది ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు కూడా, చూడండి. మన లైవ్లోకి వస్తుంది రోజు రోజు ఎయిట్ థర్టీకి లైవ్ పెడతాను, సాయంత్రం పూట లైవ్లోకి వచ్చింది అనమాట. ఇంకా మా అబ్బాయికి రాఖీ పంపించింది, ఫ్లిప్కార్ట్లో పెట్టిందంట, ఆన్లైన్లో వచ్చింది. ఇదిగోండి కప్ అన్నమాట. నిజంగా ఫ్రెండ్స్ మీ అందరి ఆదరాభిమానాలు పొందడం నిజంగా మా అదృష్టము. ఇలానే మీ అభిమానం మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లోపల ఉన్నది పైకి.
ఇదిగోండి రాఖీ, అక్షింతలు, బొట్టు, కుంకుమ కూడా వచ్చింది. ఇదిగోండి చిన్న వినాయకుడి బొమ్మ కూడా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో క్యూట్గా వినాయకుడి బొమ్మ. ఇలానే మా మీ అందరూ మమ్మల్ని ఆదరించి అభిమానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.